కాంపిటేటివ్ ఎగ్జామినేషన్ ఫస్ట్ టైమే క్లియర్ చేయాలనుకున్నట్టు చాలా క్లియర్గా రాశాను sir. Right, check the quality of the content and all your requirements, then invest your hard earned money. ప్రతి విద్యార్థి ఈ కోర్సుని 111 రూపాయలకు కొనుగోలు చేయాలని మేము సిఫార్సు చేస్తున్నాము. కంటెంట్ నాణ్యతను పరిశీలించండి. ఆపై మీరు కష్టపడి సంపాదించిన డబ్బుని మీ ఉద్యోగ సంపాదన కోసం పెట్టుబడిగా పెట్టండి. నాకు తెలిసి ఇప్పటి వరకు ఇండియాలో ఏ బుక్ రిలీజ్ చేసిన వాళ్ళు కూడా, right, first and foremost thing topic, sub topic, దాంట్లో ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి అని అంత క్లారిటీగా చెప్పింది ప్రాబబ్లీ చాలా తక్కువ. అది కూడా రెండు బుక్కులతోటి. మీకు అరిథమెటిక్ క్లాస్ నోట్స్ అని ఒక బుక్ ఉంటుందేమో, అడ్వాన్స్డ్ మ్యాథ్స్ బుక్ అని ఒక బుక్ ఉంటుందేమో. ఒక్క అడ్వాన్స్ బుక్స్ మీదనే రెండు పుస్తకాలు, volume 1 volume 2 with lot of transparency చేసే ప్రయత్నం చేస్తున్నాను సార్.